వన్.
హాయ్ అన్న. హాయ్.
రీసెంట్ గా ఈ రోజే మన megastar chiranjeevi గారి లుక్ ఒకటి రిలీజ్ అయింది, ఫోటో లుక్. ఎలా అనిపించింది?
అవునవును. విశ్వంభర లుక్ అన్న. అసలు నాకు అట్లా అనిపించలేదు. మెయిన్ ఏంటంటే సినిమా లుక్ లాగా అనిపించలేదు. నిజంగా తను అంత ఎనర్జెటిక్ గా, అంత స్టైల్ గా ఉంటాడు. యూకేకి వెళ్ళిండు అన్న నిన్న. యూకేకి వెళ్ళగానే అసలు తెలుగు వాళ్ళే కాదు, ఎవరో మన అమెరికా వాళ్ళు welcome to London అన్నయ్య అని మన లండన్ ఎయిర్పోర్ట్ లో తీస్తుంటే ఆ లుక్ ఏమో అనుకున్నాను యాక్చువల్ గా. కానీ ఎట్టకేలకైతే లుక్ అయితే చాలా బాగుంది, అస్సం అనిపించింది. సో అంతకుముందు ఒక లుక్ కూడా బాగుంది అన్న. లైక్ కత్తి పట్టుకుని దిగుతాడు, అది కూడా చాలా బాగుంది. సో మెగాస్టార్ అంటేనే ఏదో తెలియని రెస్పెక్ట్ వస్తుంది మన అందరు కూడా. సో అట్లాంటి మెగాస్టార్ ఈ రోజు ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ తో సినిమా వస్తున్నాడు. మన దసరా మూవీ డైరెక్టర్ తో కూడా సినిమా కూడా రాబోతుంది. అది కూడా ఒక చిన్న ఫోటో వదిలారు బ్లడ్ పెట్టి, అది కూడా చాలా బాగా అనిపించింది. కానీ నాకైతే కొత్త కాన్సెప్ట్ తో వస్తున్నాడు మా అన్నయ్య, మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
యాక్చువల్ గ్యాంగ్ లీడర్ స్టైల్నే వచ్చింది అన్న ఫీల్ కలిగింది.
అవును.
మరి నీకెలా అనిపించింది?
అవును, నాకు కూడా అంతే అనిపించింది. అంటే ఒక యంగ్ అబ్బాయి లాగా నిజంగా రామ్ చరణ్ వాళ్ళ డాడీ అంటే, రామ్ చరణ్ వాళ్ళ డాడీ చిరంజీవి అంటే ఎవరు నమ్మరన్న. సో రామ్ చరణ్ వాళ్ళ అన్న అంటే నమ్ముతారు అన్నట్టుగా ఉంది. సో నిజంగా బాస్ ఎప్పటికైనా బాస్, ఎప్పటికైనా తను అలాంటి ఆ స్థాయికి ఇంకో రారన్న. అట్లాంటి స్థాయి ఉన్న వ్యక్తి ఈ రోజు ఇంత తగ్గించుకొని ఇంట్లో సినిమాలు చేయడం అనేది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఆ విషయం ఆల్ బెస్ట్. నిజంగా విశ్వంభర సినిమా ఒకడు ఇక్కడ చూసా, ఒక ఆయన ఈ సినిమా హిట్ కాకపోతే నేను ఇంకోసారి మీడియా ముందు రానని. 100% సినిమా హిట్ అయ్యింది, హిట్ అయ్యి చూపిస్తాము. ఆ విషయాలు బెస్ట్, సినిమా చాలా బాగుందని కోరుకుంటున్నాను.